Praise the Lord. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. జాగ్రత్తగా వినండి ప్రియులారా, సమాధానపరిచేవారంట ధన్యులంట, వారు దేవుని కుమారులు అనబడతారు. కొంతకాలం క్రితం ఒక అరణ్యంలో సింహాలకి ఎలుగుబంట్లకి యుద్ధం జరుగుతూ ఉండేది. అరణ్యంలో ఉన్నవారు ఎవరికి కూడా ఈ యుద్ధం ఎప్పుడు మొదలైందో తెలియదు, ఎందుకు మొదలైందో తెలియదు. అప్పుడప్పుడు ఎలుగుబంట్లు బాగా గాయపడేవి, మరోసారి సింహాలు బాగా గాయపడేవి. ఎక్కువగా గాయపడేవి ఎలుగుబంటి పిల్లలు లేదా సింహపు పిల్లలు. శత్రు నుంచి త్వరగా పారిపోయి తమను రక్షించుకోవాలనేటువంటి పిల్లలు, ఆ పిల్లలను పెంచుతున్నటువంటి తల్లులు ఎక్కువగా నష్టపడేటువంటివి. యుద్ధం చాలా కాలంగా జరగటం వల్ల ఇద్దరూ బాగా విసిగిపోయారు. ఇరుపక్షాల వారు అంతిమ యుద్ధం చేసి తాడో పేడో తేల్చుకోవాలి అనేటువంటి కృతనిశ్చయతతో ఉన్నారు. చివరికి అటువంటి రోజు రానే వచ్చింది. పింకీ అనేటువంటి ఒక చిన్న ఎలుగుబంటి అడవిలో ఆడుకుంటూ తల్లిదండ్రులు చెప్పిన మాటను మర్చిపోయింది. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి, అడవిలోనికి దూరంగా వెళ్ళొద్దని చెప్పి ఆ పింకీ తల్లిదండ్రులు చెప్పారు. కానీ ఒక సీతాకోక చిలుకతో ఆడుకుంటూ ఆడుకుంటూ దాని వెనకే పరిగెత్తుకుని అడవిలోకి వెళ్ళిపోయింది. అకస్మాత్తుగా దాని కాలికి ఎంతో నొప్పి పుట్టింది. ఏంటో అని చూడగా అడవి జంతువులను పట్టుకున్నటకు పెట్టినటువంటి ఉచ్చులో దాని కాలు చిక్కుబడిపోయింది. అది కెవ్వునరిచింది. దాని కేక చాలా దూరం ప్రతిధ్వనించింది. తన తల్లిదండ్రులు ఆ కేకలు విని వస్తారని పింకీ ఎంతగానో ఆశించింది. కానీ వారికి తన కేకలు వినబడలేదు. సీతాకోక చిలుక వెనుకకు ఎగిరి వచ్చి, అయ్యో పింకీ, నీ కాలు ఆ ఉచ్చులో నుంచి తప్పించుకోలేవా అని అడిగింది. పింకీ ఏడుస్తూ, తప్పించుకోలేను, పైగా అది చాలా వాడిగా ఉన్నవి, అవి నాకు గుచ్చుకొని బాగా నొప్పి పుడుతుంది అని చెప్పి అన్నది. సరే, నేను వెళ్ళి మీ అమ్మను తీసుకుని వస్తాను అని ఆ సీతాకోక చిలుక బయలుదేరింది. కొంతసేపటికి అనేక ఎలుగుబంట్లు రావటం పింకీ గమనించింది. మమ్మీ నన్ను రక్షించటకు చాలామందిని పంపింది అని పింకీ అనుకున్నది. కానీ వారు లోయలోనికి దిగలేదు. రెండో పక్కకు అనేక సింహాలు మరి జమకూడాయి. అవి ఎలుగుబంట్లతో అంతిమయుద్ధం చేయటానికి జమకూడినవి.
వాటికి పింకీ లోయలో మరి ఉచ్చులో చిక్కుకున్నదన్న సంగతి తెలియదు. పింకీ తన తండ్రిని చూసి, డాడీ, నేను ఉచ్చులో చిక్కుకున్నాను అని అరిచింది. ఇరు సైన్యాల వారు లోయలో ఉన్నటువంటి లోయలోకి చూశారు. పింకీ తల్లిదండ్రులకు ఏమీ అర్థం కాలేదు. ఇరు పక్షాల వారు యుద్ధం మొదలు పెడితే ఎంతో ప్రాణ నష్టం జరుగుతున్నది. సింహాల నాయకుడు పింకీని చూశాడు, ఎంతో జాలిపడ్డాడు. అతని కుమారుడు జెస్సీ ఆ చిన్న ఎలుగుబంటిని రక్షించాలనుకున్నాడు. జెస్సీ వేగంగా పింకీని సమీపించాడు. ఇప్పుడు కదలలేని స్థితిలో ఉన్నటువంటి నన్ను గాయపరచడానికి జెస్సీ వచ్చాడని పింకీ అనుకున్నది. కానీ జెస్సీ, కంగారు పడకు, నేను నిన్ను రక్షిస్తానికి వచ్చాను అన్నాడు. తన కళ్ళలో ఆ ఉచ్చుని, ఆ కాళ్ళలో చిక్కుకున్నటువంటి ఆ ఉచ్చుని తప్పించాలని చెప్పి జెస్సీ అనుకున్నాడు. కానీ అకస్మాత్తుగా రెండో ఉచ్చులో జెస్సీ కాలు ఇరుక్కుంది. ఇరు పక్షాల వారు మరి జెస్సీ కూడా చిక్కుకున్నట్టు చూసి తమ పిల్లలను రక్షించడానికి ఆ లోయలోకి దిగారు. ఇరు పక్షాల వారు కూడా తమ ఆయుధాలను విడిచిపెట్టి కొన్ని క్షణాల్లో జెస్సీని పింకీని ఉచ్చులో నుంచి తప్పించడానికి ప్రయత్నించారు. వెంటనే పింకీ సింహం నాయకుని వద్దకు వెళ్ళి కన్నీళ్లతో కృతజ్ఞత తెలిపింది. ఆ నాటితో యుద్ధం ముగిసింది. అప్పటి నుంచి ఇరు పక్షాల వారు సమాధానంగా జీవించారు. సింహాల నాయకుని కుమారుని పేరు జెస్సీపై మరి ఆ లోయలోనికి దిగి తన ప్రాణం పణముగా పెట్టి పింకీని రక్షించడానికి పూనుకున్నాడు. కాబట్టి పింకీకి ప్రాణం ఇచ్చడానికి జెస్సీ వచ్చాడు. తర్వాత వారంతా సంతోషంగా మరి ఒకరినొకరు జీవించారు. ఇది చిన్నపిల్లలకని చెప్పి సండే స్కూల్లో చెప్పబడినటువంటి వాళ్ళకి అర్థమవటాకని చెప్పి ఇక్కడ సింహాలని, ఆ ఎలుగుబంటిని ఒక ఉదాహరణగా పెట్టి చెప్పడం జరిగింది. అంటే సింహం మాట్లాడుతుందా, ఎలుగుబంటి మాట్లాడుతుందా అంటే ఒక రచయిత వాళ్ళ యొక్క భావాలను అర్థం చేసుకుని చిన్నపిల్లలకు అర్థమయ్యే రీతిలో ఇవి చెప్తూ ఉంటుండేటువంటి వారు సండే స్కూల్లో. ఇందులో సింహం మాట్లాడిందా, ఎలుగుబంటి మాట్లాడిందా అనేటువంటి ఆలోచన కంటే ఇక్కడ మనం గమనించినట్లయితే వారిరువురు కలిసి సమాధానంగా ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారు, ఇరువురు కలిసి యుద్ధం చేసినప్పుడు ఎంత గందరగోళంగా, ఎంత నష్టాన్ని వారు కొని తెచ్చుకున్నారో అర్థం చేసుకోవాలి. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏమి సెలవిస్తుందంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారంట. కాబట్టి సమాధానం అనేటువంటిది మనకి మేలు చేస్తుంది, మనం ధన్యులవుతాము. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం వినిచిన వారందరికీ మరి సమాధాన పడేటువంటి కృప చూపించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.